ఉపవాసం జీవక్రియ రేటును నెమ్మదించేలా చేస్తుంది. అందుకే సరైన పద్ధతిలో ఉపవాసం చేస్తే గొప్ప ప్రయోజనాన్ని పొందవచ్చు. బాగా ఆకలి వేస్తుంటే అందినంత జంక్ ఫుడ్ తినేయకుండా కేలరీలను బ్యాలెన్స్ చేసుకుంటూ ఆహారాన్ని తీసుకోవడం ఆరోగ్యకరమైన పద్ధతి. పూజలు, ప్రత్యేక దినాల్లోనే కాకుండా కడుపు నిండుగా ఉన్న ప్రతిసారీ మరో పూట తినకపోవడమే మంచిది. కడుపును ఎంత ఖాళీగా ఉంచితే అంత ఆరోగ్యం. మితంగా తినమని చెప్పడమే ఉపవాసం ముఖ్య ఉద్దేశ్యం. 1. ఉపవాసం బరువును తగ్గిస్తుంది. 2. రక్తప్రవాహంలోకి కీటోన్లను విడుదల చేస్తుంది. ఇది జ్ఞాపకశక్తిని మెరుగుపరుస్తుంది. 3. ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది. 4. ఉపవాసం వ్యాధిని నిరోధించే కణాల సామర్థ్యాన్ని పెంచుతుంది. 5. రక్తపోటు, కొలెస్ట్రాల్ స్థాయిలు, ట్రైగ్లిజరైడ్లను తగ్గించడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. 6. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. 7. ఉపవాసం బరువు తగ్గడానికి, శరీర కొవ్వు తగ్గించడంలో సహకరిస్తుంది. అప్పుడప్పుడు ఉపవాసం చేయండం వల్ల అనేక మంచి ఫలితాలను పొందవచ్చు.